Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. మీరు కనుక మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు మీరు చూడబోయే వ్లాగ్ ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది. అదేంటంటే ఈ రోజు మా పాప బర్త్డే అనమాట. ఈ రోజు అంటే ఈ రోజు కాదు, నేను వీడియో తీసినప్పుడు ఏందో జనరేషన్ మారే కొద్దీ ప్రేమలు కూడా మారిపోతున్నాయండి. మా జనరేషన్లో అయితే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అని అంటే కొట్టుకొని సచ్చేటోళ్ళం, రక్తాలు చిందించే వాళ్ళం అనమాట. ఒకరికొకరు బొక్కలు పడేటట్టు కొట్టుకునేటోళ్ళము. ఈ జనరేషన్ పిల్లలు అలా కాదనమాట. బర్త్డే అంటేనే ఓ సెంటిమెంట్గా ఫీల్ అయిపోయి కార్డులు అవి ఇవి రెడీ చేసి ఇస్తున్నారు. ఇప్పుడైతే మా పాప బర్త్డే రేపు ఉందనమాట. ఈ రోజు అయితే కార్డు రెడీ చేస్తుంది. అంటే వ్లాగ్ అనేసి ముందు నుంచే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈమె ఏదో కూర్చొని తెగ గీస్తుంటే ఏం చేస్తున్నావు అమ్మా అని అంటే అక్క కోసం కార్డు చేస్తున్నా అని చెప్పింది. ఈ అక్క స్కూల్ నుంచి వచ్చి రాగానే ఇంకా నాకు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తుంది. నా బర్త్డేకు ఏ ఫ్లేవర్ చాక్లెట్లు కొనిస్తావు, అది కొనిస్తావా, ఇది కొనిస్తావా అని, ఏ ఫ్లేవర్లో చూసుకుందు పా నువ్వే అని ఇంకా తీసుకొని పోయినాను. అట్టా పోయే దావాలో వీళ్ళు చూడు బుడ్డ బుడ్డ బ్యాగులు వేసుకొని ట్యూషన్కి ఏమో పోయేస్తున్నట్టున్నారు. బాగా స్వెటర్లు క్యాప్లు పెట్టుకొని మంచి ఫ్రెండ్లీ పిల్లలక్కుంది. బాయ్ చెప్తుంది. వాళ్ళ అమ్మ గినక చూసింది అనుకో ఏం కిడ్నాప్ చేద్దామని ప్లాన్ చేస్తున్నావా అని అనుకుంటది. నేను ఆ పని నేను ఎందుకు చేస్తా, ఇంట్లో ఉన్న వీళ్ళిద్దరితోనే ఏగలేకపోతున్నా, ఇంకా మూడో పాపను కూడా తీసుకొచ్చినాను అనుకో ఏగలేక సావాలి నేను. ఇక్కడ దగ్గరలో హోల్సేల్ షాప్ అయితే ఒకటి ఉండాలి, అక్కడికే పోయినాము. కాకపోతే ఆ షాపు బంద్ ఉంది. వేరే అంగట్లో అడిగినాము, కాకపోతే ఆమె అంతగా ఫ్లేవర్స్ ఏం చూపించట్లేదు, ఇవే ఉన్నాయని చెప్పింది. ఒక 4-5 చూపించి ఇంకా దాని తర్వాత మా ఇంటి సందులోనే ఇంకొక అంగడి ఉందన్నమాట. ఆ అంగడికి అయితే వచ్చినాము. అన్న ఇటు చాక్లెట్లు కావాలా చూపి, నీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయంటే ఇవన్నీ చూపించిండు. ఒక 3 వెరైటీలు అయితే పట్టుకొని వచ్చిన. అట్నే ఒక ఖాళీ డబ్బా ఉంటే ఒకటి పట్టినైనా ఆ డబ్బాలో వేసుకొని పంచుకుంటుంది మా పాప చాక్లెట్లు అని అంటే ఇచ్చిండు. ఈ చాక్లెట్ల ప్యాకెట్లు సెలెక్ట్ చేసే టైంలో ఒక ఇమ్లీ చాక్లెట్ అయితే చూపించిండు. అది తీసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటది, మంచి న్యాచురల్ ఫ్లేవర్స్ ఉంటాయి, దీంతో చింతపండు లెక్క మీకు టైం పాస్ కానప్పుడు నోట్లో వేసుకున్నారంటే భలే టేస్టీగా ఉంటాయని ఒక చాక్లెట్లు అయితే ఇచ్చిండు. నేను తెచ్చిన ఫ్లేవర్లు కూడా చూపిస్తా చూడండి. ఇవేవో సీక్రెట్స్ అంట, ఇంకొకటి వచ్చేసి కచ్చా మ్యాంగో బైటు, ఇంకొకటి వచ్చేసి ఆల్పెన్ లీబే లాంటిది. ఇప్పుడు వరకు నేను ఆ చాక్లెట్ల ఫ్లేవరే టేస్ట్ చేయలేదు. ఇదో ఈ చేత పట్టించిండు కదా ఒక 2 చింతపండు చాక్లెట్లని, అవి మాత్రం టేస్ట్ చేసిన టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి నిజంగా. తీసుకోలేదని ఇంటికి వచ్చి పశ్చాత్తాపన్నా. అయినా ఏముందిలే, అటు ఇటు పోయేటప్పుడు ఒకసారి ఒక ప్యాకెట్ పట్టుకొని వచ్చుకుంటే పడి ఉంటుంది. అది తీసుకొచ్చి పెట్టినానంటే 2-3 రోజుల్లోనే అయిపోగొడతారు మా పిల్లలు, అందుకే తీసుకురాలే. పొద్దున్న లేచిన వెంటనే మా పాపకైతే బర్త్డే విష్ చేస్తున్నా. అబ్బా మా ప్రేమలు కారిపోతున్నాయి కదా, చూసి తట్టుకోలేకపోతున్నారు కదా. అదే వీళ్ళ నాన్న ఇక్కడ ఉండింటేనా అమ్మ కారిపోతుంది మిల్కి వచ్చి గిన్నె పట్టుకో అని అనేవాడు. పొద్దున్న లేచిన తర్వాత చిన్న పాపకైతే ఎగ్జామ్ లేదు కాబట్టి ఈమె స్నానం చేసి స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు నేను ఇంటి పనులన్నీ పూర్తి చేసిన తర్వాత ఆమె స్నానం చేసి పూజ అయితే చేస్తుంది. వీళ్ళు చదివే స్కూల్లో సీనియర్ వింగ్కి వచ్చేసి ఒక రూలు, జూనియర్ వింగ్కి వచ్చేసి ఒక రూలు. సీనియర్ వింగ్లో ఏంటంటే బర్త్డే ఉన్నా ఏమున్నా కానీ యూనిఫామ్లోనే రావాలి. అదే జూనియర్ వింగ్లో అయితే డ్రెస్ వేసుకొని వెళ్ళొచ్చు అనమాట, అంటే కొత్త కొత్త డ్రెస్సులు. మా డ్రెస్ ఎలాగో లేదు, కనీసం స్టైల్ జడలన్నా వేయమ్మా అని కోరిక కోరిందనమాట. సరే కానీ వేస్తలేని మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఇటువంటి జడలు వేసుకునే వాళ్ళం అనమాట. పాయల జడలు, అది ఒక జడ వేసుకునే వాళ్ళం, 2 జడలు కూడా వేసుకునే వాళ్ళం ఇట్లనే. మీరు కూడా మీ స్కూల్ డేస్లో ఇట్లాంటి జడలు వేసుకున్నారా? వేసుకుంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. నా స్కూల్ డేస్ అయితే గుర్తుకొచ్చినాయి అనమాట ఈ జడల్ని చూడగానే. మొత్తం అంతా రెడీ అయిపోయి వ్యాన్ అంకుల్ వచ్చి హారన్ కొట్టిన తర్వాత మళ్ళీ చెకింగ్ అనమాట, చాక్లెట్లు పెట్టుకుందా లేదా అని. బర్త్డే అని మామూలు ఎక్సైట్మెంట్ లేదు హనీకి.
బర్త్డే అంటే ఎవరికైనా అలాగే ఉంటుందక్క అని అంటారు కదా. నా బర్త్డేలు అయితే భలే వింతగా జరిగేటివి లేండి. అది 7th class నుంచి స్టార్ట్ చేసినాను అనమాట బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం. నా ఫ్రెండ్స్ అందరూ చేసుకుంటుంటే బర్త్డే డేట్ అనేది తెలియదు, కానీ సెర్చ్ చేసినాం అనమాట. వాడు పుట్టిన తర్వాత వీడు పుట్టిన తర్వాత అని మా అమ్మ చెప్తా ఉంటే వాళ్ళ పుట్టినరోజులు బాగా డేట్లు కనుక్కొని దాని తర్వాత నా బర్త్డేని గెస్ చేసినాము. నాకు చిన్న పని ఉంది, బట్టలు ఆరేయమ్మా అని అంటే ఈ వేషాలన్నీ వేసింది, అసలు బట్టలు ఆరేయలేదు. మళ్ళీ నేనే ఆరేయాల్సింది వచ్చింది ఆ బట్టలన్నీ. అని బర్త్డేకి ఎక్కువగా ఎవరిని ఏం పిలవలేదు. మిల్కీ బర్త్డే కన్నా వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ పిలిచి ఒక 30-35 మంది దాకా అయినారనమాట. వాళ్ళకు బయట నుంచి చౌమీన్ తీసుకొచ్చి పెట్టినా, కానీ హనీ బర్త్డేలో మాత్రం ఒక 10 or 11 members అయితే అవుతున్నారు. వాళ్ళందరికీ వంట నేనే చేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ బాల్యలో వేసి పిండి పిసుకున్నా కదా, అది పూరీల కోసము. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను గులాబ్ జామ్ చేస్తున్నా. గులాబ్ జామ్ నేను భలే చేస్తా అసలు. అది తిన్న తర్వాత వాళ్ళు వీళ్ళు చెప్తేనే తెలిసిందిలేండి, అది నాకు నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకోవట్లేదు. అసలు ఈ ప్యాకెట్ ఎప్పుడో అయిపోయి ఉండాల్సింది, కాకపోతే ఇన్ని రోజుల వరకు వెయిట్ చేసినాం అనమాట ఇది చేసుకోవడానికి. బహుశా ఈ ప్యాకెట్ మీద రాసి పెట్టుందేమో నన్ను హనీ బర్త్డేలోనే చేయాలి అని అనేసి. ఈరోజు గులాబ్ జామ్ పిండి కలపడంలో కొంచెం చేంజ్ అయితే తీసుకొస్తున్నా. ఎప్పుడూ నీళ్ళతో కలిపేదాన్ని, ఈసారి పాలతో కలుపుతున్నా పిండిని. గులాబ్ జామ్ పిండి కోసం మనకు అసలు ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. మీరు పాలతో కలుపుకోండి, నీళ్ళతో కలుపుకోండి. జస్ట్ ఒక 3 రూపాయల గ్లాస్ ఉంటుంది కదా, అన్నే నీళ్లు పడతాయి, అంతకంటే ఎక్కువ పట్టవు. గులాబ్ జామ్కు పిండి కలుపుకునేటప్పుడు మరీ టైట్గా కలుపుకోకూడదు. అలా టైట్గా కలుపుకున్నామంటే బ్రేక్స్ అవుతాయి అనమాట వాటి మీద మొత్తము. ముందు ప్యాకెట్లో నుంచి పిండి మొత్తం తీసుకున్న తర్వాత అది ఉండలు లేకుండా ఇలా స్మాష్ చేసుకోవాలి. దాని తర్వాత కొన్ని కొన్నిగా పోసుకోవాలన్నమాట పాలు. ఈసారి నేనేం చేసినానంటే పాలల్లో ఒక స్పూన్ చక్కెర, లైట్గా అంటే లైట్గా అది ఉంటుంది కదా మనకు దోశలలో వేసుకునే టయానికి గుర్తుకొచ్చేసాదా, వంట సోడా కొంచెం అంటే కొంచెమే వేసినా ఎక్కువ కాదు. మళ్ళీ మీరు ఎక్కువ వేసినారంటే మళ్ళీ దెబ్బ కొడుతుంది. కొంచెం అంటే ఎంతక్క అని అంటారా, నుదుటిన కుంకుమ పెట్టుకోవడానికి ఎంత అయితే తీసుకుంటామో అంత వేసుకోండి అంతే. నేను ఇప్పుడు అంతే వేసిన. అది వేయకుంటే సరిగా రాదా అంటే ఏం కాదు, బాగానే వస్తాయి. కాకపోతే ఈసారి కొంచెం చేంజ్ చేసినా అని చెప్తున్నా కదా అంతే. నేను తీసుకున్న ఈ గులాబ్ జామ్ ప్యాకెట్కి పర్టికులర్ మెజర్మెంట్ అంటే నా దగ్గర ఒక పావు లీటర్ గ్లాస్ ఉందనమాట. ఆ పావు లీటర్ గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు, 2 గ్లాసుల చక్కెర తీసుకు, ఇవి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఇవి ఇంకా మనం ఉడకడానికి పెట్టుకోవాలి. పాకం వచ్చేసి తీగ పాకం లాగా రావాలన్నమాట. ఇంకా నేను ఈ గులాబ్ జాములు ఫ్రై చేసేంత వరకు ఆ పాకం మరుగుతూనే ఉంటుంది. గులాబ్ జాములు వేయించుకునేటప్పుడు కూడా మంచి టెక్నిక్తో వేయించుకోవాలన్నమాట. నూనె బాగా కాగిన తర్వాత మళ్ళీ దాన్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఈ గులాబ్ జాములన్నీ వేసి లైట్గా మనం వేయించుకుంటూ ఉండాలి. లేదంటే బయటంతా మాడిపోతుంది, లోపలంతా పిండి పిండి ఉంటుంది. ఇలా వేయించుకున్నప్పుడే మనము గుండు గుండుగా చేసి పెట్టినాం కదా ఆ పిండి ముద్దలు, అవన్నీ కొంచెం సైజులో అయితే డిఫరెన్స్ వస్తాయి అనమాట వేగిన తర్వాత. ఆ వేగిన తర్వాత వాటిని తీసుకొచ్చి మళ్ళీ ఈ మరుగుతున్న పాకం ఉంది కదా, ఆ పాకంలో వేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. అట్లా ఉడకబెట్టుకున్న తర్వాత ఇట్లా పెద్ద వెడల్పు బాలె ఉంటుంది కదా, ఆ బాలెలో పోసుకుని ఆ పాకం మొత్తం దాన్ని పీల్చుకునేటట్టు ఒక 5 నిమిషాలు దాన్ని పడుకోబెట్టండి పక్కకు. వేడి పాకంలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ షుగర్ సిరప్ అంతా గులాబ్ జామున్ లోపల వరకు పోతుంది అనమాట. మనకు లోపల పిండి ముద్ద అనేది ఉండదు ఇట్లా చేస్తే. ఎప్పుడు లేనిది ఇప్పుడు పాలేసి చేసినా సరిగా వస్తాయో లేదో అని అనుకున్నా, పర్లేదు నేను బాగానే వచ్చినాయి. ఇప్పుడైతే నేను సాహసం చేస్తున్నా ఇప్పుడు స్కూటీ తీసి.
చక్కగా పోవడం వచ్చు, తిప్పడం రాదు, అందుకే సాహసం అన్న. ఆయన ఉండింటే ఈ బాధలన్నీ తప్పేటివి. నేను ఇంట్లో కూర్చొని ఆర్డర్లు వేస్తా ఉండేదాన్ని ఆయన ఉన్నప్పుడు, అవి తీసుకురా బావా, ఇవి తీసుకురా బావా అని. ఆయన ఒకటే మాట చెప్పేటోడు, ఒక్కసారి చెప్పలేవా అన్నీ అని. నాకు మాటి మాటికి గుర్తుకొస్తాయి, ఏం చేయాలి, ఒకసారి గుర్తుకు రావన్నమాట అన్నీ ఒకేసారి. ఇప్పుడు నేనే పోతున్నా కదా తెచ్చుకోవడానికి, ఎక్కడ మర్చిపోతానో మళ్ళీ ఉరకాల్సింది వస్తుందని అన్ని లిస్ట్ రాసి పెట్టుకున్నాను. పొద్దున్న నుంచి వెయిట్ చేసి చేసి ఇంకా ఒకేసారి వచ్చినాను అనమాట. కూరగాయలు, గ్రోసరీ, కేకు అన్నీ ఒకేసారి తీసుకుపోవాలి. ఇప్పుడు ముందైతే కూరగాయలు మొత్తం తీసుకొని ఇంకా బ్యాగ్ వెనకేసుకొని విశాల్కి అయితే పోయినాను. వచ్చిన వాళ్ళకి కొద్దిగా కూల్ డ్రింక్ ఇద్దాం నాయనా అని. అసలు ఈ చలికి కూల్ డ్రింక్ ఇవ్వకున్నా పర్లేదులే, కాకపోతే ఇంటికి వచ్చిన వాళ్ళకు ఆ మాత్రం మర్యాదలు చేయకుంటే బాగోదు కదా, అందుకనేసి ఒక 3 బాటిల్ అయితే పట్టుకొని వచ్చిన. పెద్దవి కూడా ఉన్నాయిలే ఫ్యాంటా, కాకపోతే మాజా అయితే లేదు పెద్దది, అందుకనేసి చిన్న బాటిల్లే 3 పట్టుకొని వచ్చిన. మనం పిలిచేది ఎంతమంది, ఒక 10 మందే కదా, సరిపోతుందిలేండి. ఒక మనిషి ఎక్స్ట్రా పెరిగినారనమాట, తర్వాత 11 మంది అయినారు. మార్కెట్కి వెళ్ళేటప్పుడు నేను హనీ పోయినాము, ఎందుకంటే కేక్ పట్టుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా నాకు స్కూటీ మీద తీసుకురావడం, అందుకనేసి హనీని కూర్చోబెట్టుకొని పోయినా. ఇంకా ఈ కూరగాయలు, గ్రోసరీ అన్నీ అయితే తీసుకొని వచ్చేసిన. ఇంకా వంట ప్రోగ్రామ్కి అయితే కూర్చున్నా. మార్కెట్కి పోయే ముందే కొన్ని కంప్లీట్ చేసుకున్నానులేండి. మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఈ బర్త్డే పుణ్యమా అని డే మొత్తము ఈ వంటలు, క్లీనింగు, మార్కెటింగు అంతా బిజీ బిజీ అయిపోయినాను అనమాట. ఏదో 100 మందికి చేసినట్టు నా బిల్డప్లు వద్దులే అసలు. ఈ 10 మందికి చేసే వాళ్ళు తిని ఎట్టెట్టుంటారో ఏమోనని కూడా భయం వేస్తుంది ఒక పక్క. ఏమన్నా పొట్టలు గిట్టలు పాడైనాయి అనుకో పొద్దున్నే ఇంకా మళ్ళీ చెప్పుకోలేరు వాళ్ళు కూడా ఆ బాధలు. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇంకా పూరీలు కాల్చాలి. వాళ్ళు వచ్చిన తర్వాత కేక్ కటింగ్ ఈ కటింగ్ అయిపోయిన తర్వాత వేడివేడిగా పూరీలు కాలుస్తా. ఈ వంటల ప్రోగ్రాంలో ముందైతే పిండే విసికి పెట్టిన. ఈ పిండి కొంచెం టైట్గా విసుక్కోవాలంట పూరీలకి. నేనేమో కొంచెం చపాతీలు చేద్దాం అనుకుని చపాతీ పిండి లాగా కుక్కి పెట్టిన. ఇంకా కూరలు చూపిస్తున్నా చూడండి, పన్నీర్ కర్రీ చేసిన, ఇంకొకటి వచ్చేసి వెజ్ పలావ్ లాగా చేసినాను అనమాట. అన్ని సోయాబీను, బీన్స్, క్యారెట్ ఇవన్నీ వేసి ఇంకా ఆలు కుర్మా చేసినాను అనమాట ఈ పలావులోకి, వెజ్ పలావులోకి. దాని తర్వాత ఇంకా మన స్పెషల్ డిష్ గులాబ్ జామున్. దీనికైతే వంకలు పెట్టాల్సిన అవసరం లేదు, మిగతావన్నీ కొంచెం పెట్టినా నేను ఒప్పుకుంటా. ఇంకా దాని తర్వాత సలాడ్, వీళ్ళకు సలాడ్ లేని ముద్ద దిగదు, సలాడ్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. నాకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్నగా అలవాటు అవుతుందిలేండి. అయితే నడుం బిగించి ఇంకా మిగతా అంట్లు పడి ఉన్నాయి కదా, ఇంకా అవి కడిగేస్తున్నాను అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం కిచెన్ క్లీన్గా ఉంటుంది కదా. దాని తర్వాత ఇంకా డెకరేషన్ అయితే చేయాలి. ఒక 4 బెలూన్లు అట్ట ఇట్ట తగిలించి మా పిల్లలు ట్యూషన్ పోయి వచ్చినారు. దాని తర్వాత ఇట్లా హ్యాపీ బర్త్డే పెట్టేసి ఒక 4-5 బెలూన్లు అయితే ఊపి పెట్టినాను. మరీ డెకరేషన్ లేకుంటే బాగుండదు కదా అని. అదే మా ఆయన ఉంటే ఇంకా డెకరేషన్ కొంచెం బాగుండేది లేండి. మా ఆయన నా లైఫ్లో ఎట్లా అంటే బ్యాక్ బోన్కి మెయిన్ బోన్ లాంటోడు అనమాట. మీకే కాదు మాకు కూడా అంతే లెక్క, వాళ్ళ సపోర్ట్ లేదు మనం ఏం చేయలేము అని అంటారు కదా. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.